cherlopalli Reddamma తల్లికి పట్టు వస్త్రాలు సమర్పించిన ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి. చెర్లోపల్లి శ్రీ రెడ్డమ్మ తల్లికి పీలేరు శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గురువారం మధ్యాహ్నం 12 గంటలకు పట్టు వస్త్రాలను సమర్పించారు. అన్నమయ్య జిల్లా గుర్రంకొండ మండలం చెర్లోపల్లి గ్రామంలో వెలిసిన శ్రీ రెడ్డమ్మ తల్లిని అమ్మవారి ఆలయంలో శ్రీ రెడ్డమ్మ తల్లి పునః ప్రతిష్ఠ కార్యక్రమంలో పీలేరు శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి పాల్గొని అమ్మవారికి పట్టు వస్త్రాలను సమర్పించి ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహించారు. అదేవిధంగా ఆలయ ప్రారంభోత్సవ శిలాఫలకాన్ని ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ చెర్లోపల్లి శ్రీ రెడ్డమ్మ తల్లి ఆలయ అభివృద్ధికి తమ వంతు కృషి చేస్తామని పేర్కొన్నారు. అంతకుముందు విగ్రహ పునః ప్రతిష్ఠ కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డికి ఆలయ సిబ్బంది మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున శాలువాలు కప్పి, పూలమాలలు వేసి బాణాసంచా కాల్పుల మధ్య ఘన స్వాగతం పలికారు. ఆలయ ఈవో మంజుల మాట్లాడుతూ సంతాన ప్రదాయినిగా పేరొందిన శ్రీ రెడ్డమ్మ తల్లి అమ్మవారిని 3 వారాలు పిల్లలు లేని మహిళలు అమ్మవారి కొలనులో స్నానాలు ఆచరించి దర్శించుకుంటే సంతానం కలుగుతారని అన్నారు. అమ్మవారి విగ్రహ పునః ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమానికి విచ్చేసిన భక్తాదులకు తీర్థ అన్న ప్రసాదాలను పంపిణీ చేసినట్లు ఆలయ ఈవో మంజుల తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ వాల్మీకిపురం కమిటీ చైర్మన్ ఖమ్మం నిరంజన్ రెడ్డి, పునఃప్రతిష్ఠ కార్యక్రమ దాత బి రెడ్డి పరంజ్యోతి, మోడెం వీరాంజనేయ ప్రసాద్, సర్పంచ్ ప్రేమకుమారి, ఎంపీటీసీ రెడ్డి వరప్రసాద్ నాయుడు, టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు నాయని జగదీష్, దద్దాల హరిప్రసాద్ నాయుడు, టీడీపీ నాయకులు చలమారెడ్డి, ఎల్లుట్ల మురళి, రంజిత్ కుమార్, మహాత్మారెడ్డి, నౌషాద్ అహ్మద్, ఎస్ఎల్టీ బాబ్జాన్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నా మధ్యలో సైడ్ కొద్దిగా సైడ్ ఎన్నా మధ్యలో సైడ్ ఇవ్వను.